హాయ్ అండి, welcome back to my channel Inta Baita. ఈరోజు అందరికీ ఉపయోగపడుతుందని ఒక చిన్న వీడియో చేద్దాం అనుకుంటున్నానండి. ఇవన్నీ WPC, మా కిచెన్ డోరు చెదపట్టేసింది. ఆ డోర్ తీసేసి ఇప్పుడు WPC seat వస్తుంది కదండి, అది ఏం చేసామండి డోరు దాంట్లో కొంచెం వేస్ట్ పీసులు మిగిలిపోతే అవి ఏం చేశానంటే పడేయకన్నా ఒక ఏవైనా దేవుడికి చిన్న చిన్నవి పెట్టే పీటలు తయారు చేద్దామని ఐడియా వచ్చిందండి. ఇవి కార్డ్బోర్డ్ పిన్స్ అండి. ఇవి పిల్లలు ఉంటాయి కదా, అవేనండి. నేను బయట నుంచి ఏం తేలేదండి, ఇంట్లో ఉన్నవే. కలర్ అయితే వేసేసాను, పెయింట్ వేసేసాను. నాకు రంగోలీ వచ్చి కనుక నేను డైరెక్ట్గా బ్రష్తో రంగోలీ వేసేస్తున్నాను. మీ ఎవరికైనా కొంచెం డౌట్ అనిపించింది అనుకోండి, ముందు పెన్సిల్తో వేసుకుని తర్వాత బ్రష్తో రంగోలీ వేసుకోండి. ఇగో ఇలా అయితే వేసేసుకున్నాను, కార్నర్లో కూడా వేసేసుకున్నాను రంగోలీ. నేనైతే మీకు చూపిద్దామని చెప్పి వెంట వెంటనే వేస్తున్నాను. మీరు ఏం చేయాలంటే కొంతసేపు పెయింట్ ఫస్ట్ వేసేసి ఒక 4 అవర్స్ వెయిట్ చేసిన తర్వాత ఆరుతుంది కదండి, తర్వాత అప్పుడు పెయింటింగ్ పైన వేయాలండి డిజైన్, రంగోలీ డిజైన్. నేను మీకు చూపిద్దామని వెంట వెంటనే వేస్తున్నాను. కొంచెం ఆరితే నీట్గా వస్తుంది అది. ఇప్పుడు సైడ్ డిజైన్ కూడా ఇలాగే వేసుకుంటున్నానండి. చూడండి, ఆరిన తర్వాత అయితే ఇలా నీట్గా కనిపిస్తుందండి ఇది. ఇలాగే నేను 2-3 వేసాను, మీకు చూపిద్దామని ఇలా చేస్తున్నాను. ఖాళీ టైంలో బోరుగా ఉంటుంది కదండి, ఆ టైంలో మనం ఇలా ఏదైనా సరే వేస్ట్ అనుకునేది పడేయకన్నా చేసుకోవచ్చండి. ఇలా డాట్స్ పెట్టేసుకున్నాను లాస్ట్లో. పీట అయితే ఇలా రెడీ అయిపోయిందండి, దేవుడి కోసం రెడీ చేసిన పీట. బాగుంది కదండి, నాకైతే నచ్చిందండి. ఇది ఇంకొక పీస్ అండి, అలాంటిదే వేస్ట్ పీసు. దీనికి ఎల్లో కలర్ పెయింట్ వేసాను. ఈ వైట్ రౌండ్ రౌండ్ డాట్స్ పెట్టానండి. ఇది వేరే డిజైన్ వేద్దామని చెప్పి రౌండ్ రౌండ్గా డాట్లు వేసుకున్నాను. మధ్య మధ్యలో రెడ్ కలర్ డాట్లు పెట్టుకున్నానండి, పెద్ద సైజులో. మనం దారమందం పెడతాం కదా, అలాగే సేమ్. ఇది ఒక మోడల్ చూపిద్దామని ఇలా చేస్తున్నాను. ఇలా నాలుగు వైపులా పెట్టేసుకున్నానండి. కింద స్టాండ్ కోసమని ఆ పిన్స్ ఉన్నాయి కదండి, పిల్లలు స్కూల్కి ఉంటాయి కదా, ఉపయోగిస్తాం ఆ పిన్స్ అండి ఇవి. దాన్ని ఏమో 4 వైపులా నాలుగు వైపులా వేసేసుకున్నాను. మధ్యలో ఏమో ఇలా డైరెక్ట్గా నేను డిజైన్ వేసేసుకుంటున్నాను బ్రష్ తోటి. మీ కూడా వస్తే ఇలా వేసేసుకోండి. ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇదో రకం డిజైన్ అండి, చూడండి. ఇంకొకటి కూడా చూపిద్దామని, ఇది రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ పెయింట్ వేసి వైట్ కలర్ డిజైన్ బార్డర్ పెట్టుకున్నాను. ఇగోండి, మొత్తం నేను చేసినవన్నీ రెడీ అయిపోయాయండి. ఎలా ఉన్నాయో చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.